అమ్మని అడగద్దు, అడిగితే దూరమవుతుంది. నీ పూజలో కోరిక ఉందా? అయితే అమ్మ నీ దరిదాపుల్లోకి కూడా రాదు. భక్తి అంటే బేరం కాదు. నేను కొబ్బరికాయ కొడతా, నువ్వు నాకు ఉద్యోగమివ్వు. నేను దీపం పెడతా, నువ్వు నాకు డబ్బివ్వు. ఇది భక్తి కాదు, వ్యాపారం. కాని 2026 shyamala navaratri అలా కాదు. ఇక్కడ లెక్కలు మారాలి. మీ భక్తి, మీ సహనం అన్నీ పరీక్షించబడతాయి. ఒక్క చిన్న పొరపాటు మొత్తం ఫలితాన్ని శూన్యం చేస్తుంది. మన పురాణాలేం చెబుతున్నాయో తెలుసా? కర్మణ్యేవాధికారస్తే, పనిచేయడం మాత్రమే నీ వంతు. ఫలితం గురించి ఆలోచించే హక్కు నీకు లేదు. రాజమౌళిగారు ప్రపంచాన్ని ఎలా గెలిచారనుకుంటున్నారు? ఆయన నమ్మింది ఇదే. పనిచేశారు, ఫలితాన్ని దైవానికి వదిలేశారు. ఈ నవరాత్రుల్లో మీరు చేయాల్సింది కూడా అదే. నాకు అది కావాలి, ఇది కావాలి అని అమ్మ ముందు ఏడవకండి. కేవలం ఉపాసన చేయండి. మనస్సును శూన్యం చేసుకోండి. ప్రతి ఇంటా ఒకటే బాధ: మా పిల్లలు చదవడంలేదు, జ్ఞాపకశక్తి లేదు, ర్యాంకులు రావడంలేదు, విదేశాలకు వెళ్లాల్సిన యోగం ఆగిపోతోంది. మీ ఆవేదన నిజమే, కాని పరిష్కారం మీ ఆందోళనలో లేదు, అమ్మవారి అనుగ్రహంలో ఉంది. శ్యామలాదేవి ఎవరు? జ్ఞానానికి అధిదేవత. మాటరాని వాడితో వేదాలు పలికించే తల్లి ఆమె. నత్తి ఉన్నవాడిని గాయకుడిని చేసే శక్తి ఆమెది. కాని ఆ శక్తిని పొందాలంటే ఒక మూల్యం చెల్లించాలి. అదే నిష్కామకర్మ. ఈ నవరాత్రులు 9 రోజులు కాదు, మీ జీవితాన్ని మార్చే 9 మెట్లు. నియమాలు కఠినంగా ఉంటాయి. సిద్ధమేనా? నోటి రుచిని చంపుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి ఈ 9 రోజులు నిషిద్ధం. వీటి వాసన తగిలితే ఉపాసన భగ్నమైనట్టే. సాత్విక ఆహారం మాత్రమే తినాలి. శరీరం తేలికగా ఉంటేనే మనస్సు దైవం వైపు లాగుతుంది. రోజు ఎలా మొదలవ్వాలి? శ్యామలా దండకంతో. ఇది కేవలం స్తోత్రం కాదు, బీజాక్షరాల సమాహారం. ఉదయం సాయంత్రం 2 పూటలా పఠించాలి. ఆ అక్షరాలు మీ గొంతులో ప్రకంపనలు పుట్టించాలి. మీ ఇంట్లో ఆ శబ్దం మారుమోగాలి. అప్పుడే మీ పిల్లల బుద్ధి వికసిస్తుంది. అప్పుడే వాక్కులో స్పష్టత వస్తుంది. నైవేద్యం ఏం పెట్టాలి? బంగారు ఆభరణాలా? పట్టు వస్త్రాలా? కాదు. అమ్మ కోరేది చాలా చిన్న వస్తువు, మన వంటింట్లో ఉండే సామాన్యమైన వస్తువు, లవంగం. అవును, కేవలం లవంగం. రోజూ అమ్మవారి పాదాల దగ్గర లవంగాలు సమర్పించండి. ఆ ఘాటు, ఆ సువాసన అమ్మకి ప్రీతిపాత్రం. అదే లవంగాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఎలా పడితే అలా కాదు. ఒక తమలపాకు తీసుకోండి. అందులో స్వచ్ఛమైన తేనె వేయండి. ఆ తేనెలో లవంగమద్ది ఆకును మడిచి నోట్లో వేసుకోండి. రోజుకు 2 తమలపాకులు. ఇది మందు కాదు, మహాప్రసాదం. మీ రక్తంలోని అణువణువుని శుద్ధి చేసే ప్రక్రియ ఇది.
మరి అమ్మకి ఆకలివేయదా? ఏం వండి పెట్టాలి? పంచభక్ష పరమాన్నాలక్కర్లేదు. 5 రకాల అన్నం వంటకాలు చాలు. పులిహోర, దద్దోజనం, కొబ్బరి అన్నం, బెల్లమన్నం, ఏదైనా సరే బియ్యంతో చేసినవి 5 రకాలు ఉండాలి. ఒక్కరోజు మాత్రం పొంగలి చేయండి. పెసరపప్పు బియ్యం కలిపి చేసే పొంగలి అమ్మవారికి అత్యంత ఇష్టం. వండేటప్పుడు రుచి చూడకండి, వాసన చూడకండి. ఆవిరి కూడా అమ్మకే చెందాలి. ఉపాసన బాగానే చేశారు, 9 రోజులు నిష్టగా ఉన్నారు. మరి ముగింపెలా? ఇక్కడే చాలామంది తప్పులో కాలేస్తున్నారు. మిగతా పూజల్లాగా ముత్తైదువలను పిలిచి తాంబూలాలిచ్చి పంపిస్తే సరిపోదు. శ్యామలాదేవి ఉపాసనలో ముగింపు చాలా ప్రత్యేకం. ఇక్కడ సుమంగళి పూజ కాదు, విద్యాదానం జరగాలి. ఎందుకంటే ఆమె జ్ఞానప్రదాత. 16 మంది పిల్లలను పిలవండి. 8 ఏళ్లలోపు చిన్నారులైతే ఇంకా మంచిది. వాళ్లే ప్రత్యక్ష దైవస్వరూపాలు. వాళ్లని కూర్చోబెట్టి కడుపు నిండా భోజనం పెట్టండి. వాళ్లకి ఏం దానమివ్వాలి? డబ్బులు కాదు, చదువుకి పనికొచ్చే వస్తువులివ్వాలి. shyamala dandakam పుస్తకాలు, బట్టలు, స్కూల్ యూనిఫామ్, షూస్, ఒక విద్యార్థికి ఏమేం అవసరమో అన్నీ ఇవ్వండి. మీ స్తోమత కొద్దీ ఒక్క పెన్సిలిచ్చినా పర్లేదు, కాని చదువుకి సంబంధించిందే ఇవ్వాలి. ఆ పిల్లల కళ్లల్లో ఆనందం చూశారా? అదే అమ్మవారి ఆశీర్వాదం. ఇంత చేస్తే ఏమొస్తుంది? మళ్ళీ అదే ప్రశ్న కదా. ఫలితం ఆశించొద్దన్నాం, కాని ఫలితం రాకుండా ఉంటుందా? రాదు, తప్పక వస్తుంది. ఎవరైతే నిస్వార్థంగా ఈ ఉపాసన చేస్తారో వారి పిల్లల భవిష్యత్తు బంగారుబాటవుతుంది. చదువురాక మొండికేసే పిల్లలు పుస్తకం పడితే వదలరు. ఏదో ఒక మూల కూర్చున్న మీ అబ్బాయి IAS seat సాధించొచ్చు. విదేశాలకు వెళ్లలేక ఆగిపోయిన మీ అమ్మాయికి తలుపులు తెరుచుకోవచ్చు. నత్తితో బాధపడే పిల్లల గొంతులో సరస్వతీదేవి నాట్యం చేస్తుంది. ఇది నమ్మకం కాదు, సత్యం. ఎందరో జీవితాల్లో జరిగిన అద్భుతం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, సంకల్పం, బలమైన సంకల్పం. ఇప్పటినుంచే మానసికంగా సిద్ధమవ్వండి. shyamala navaratri అంటే కేవలం పూజగదిలో చేసే తంతుకాదు, అదొక యజ్ఞం. మీ ఆహారాన్ని, మీ విహారాన్ని, మీ ఆలోచనలను మార్చే యజ్ఞం. కళ్ళు మూసుకోండి. ఒక్క క్షణం అమ్మవారి రూపాన్ని తలుచుకోండి. ఆమె చేతిలో వీణ, కళ్లల్లో కారుణ్యం. మీరు అడగకపోయినా మీకు ఏం కావాలో ఆమెకు తెలుసు. తల్లికి చెప్పాలా పిల్లవాడికి ఆకలేస్తోందని? చెప్పక్కర్లేదు, అమ్మ చూసుకుంటుంది. మీ బాధ్యతల్ని, బరువులని ఆ పాదాల దగ్గర వదిలేయండి. నాకేది మంచో నీకే తెలుసు తల్లి, నువ్వే నడిపించు అని శరణాగతి చేయండి. అప్పుడే, సరిగ్గా అప్పుడే అద్భుతం జరుగుతుంది. కాని ఒక్కమాట, ఈ నియమాలను పాటించే ఓపిక మీకుందా? కోరికలను చంపేసి కేవలం భక్తిని మాత్రమే మొయ్యగలరా? లేక మళ్లీ పాత పద్ధతిలో బేరంసారాలు మొదలుపెడతారా? ఆలోచించుకోండి. సమయముంది, కాని గడిచిపోతోంది. అమ్మ పిలుస్తోంది, వెళ్దామా?
మీలో ఇంకా సందిగ్ధత ఉందా? అయితే వినండి. ఈ శ్యామలా ఉపాసన అనేది కేవలం ఒక పూజ మాత్రమే కాదు.
అది మనలోని అజ్ఞానాన్ని, అహంకారాన్ని దహించివేసే ఒక అగ్నిపరీక్ష. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం మరొకటుంది, అదే వాక్శుద్ధి. శ్యామలాదేవి వాక్కుకు అధిదేవత అని చెప్పుకున్నాం కదా. మరి ఆ తల్లిని ఆరాధించేటప్పుడు మీ నోటి నుండి వచ్చే ప్రతి మాట ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఈ 9 రోజులు కేవలం సాత్విక ఆహారమే కాదు, సాత్విక సంభాషణ కూడా చాలా ముఖ్యం. అనవసరమైన వాదనలు, ఇతరుల మీద చాడీలు, సినిమా కబుర్లు, రాజకీయ విమర్శలు వీటన్నింటికీ దూరంగా ఉండండి. వీలైతే మౌనం పాటించండి. మాట్లాడితే అమ్మ నామమే రావాలి, లేదంటే మౌనమే శరణ్యం. ఎందుకంటే శక్తంతా మీ మాటల్లోనే ఖర్చయిపోతే ఇక మంత్రసిద్ధి కలగడానికి శక్తి ఎక్కడ్నుండి వస్తుంది? మీరు ఎంత మౌనంగా ఉంటే మీలో అంతర్లీనంగా ఉండే శక్తి అంతలా మేల్కొంటుంది. ఆ శక్తి మీ పిల్లల మెదడులోని నాడులను ఉత్తేజితం చేస్తుంది. మరో రహస్యం చెప్పనా? మనమిందాక లవంగం గురించి మాట్లాడుకున్నాం. ఎందుకు లవంగమంటే అమ్మవారికి అంత ప్రీతి? లవంగం ఘాటుగా ఉంటుంది, కాని సుగంధాన్ని వెదజల్లుతుంది. అలాగే జ్ఞానం కూడా చదువుకునేటప్పుడు కష్టంగానే ఉంటుంది, కాని అది అబ్బిన తర్వాత జీవితం సుగంధభరితమవుతుంది. ఆ లవంగాన్ని మీరు నమిలి మింగుతున్నప్పుడు కేవలం ఒక మసాలా దినుసును తింటున్నామని అనుకోకండి. మీ లోపల ఉన్న జడత్వాన్ని, అంటే లేజీనెస్ని, మందకొడితనాన్ని ఆ ఘాటు విరిచేస్తుందని భావించండి. మీ పిల్లలకు చదువు మీద శ్రద్ధ లేకపోవడానికి కారణం వారిలో ఉన్న ఆ జడత్వమే. ఈ ప్రసాదం ఆ అడ్డుగోడలను బద్దలు కొడుతుంది. అలాగే 2026 శ్యామలా నవరాత్రుల్లో పూజించేటప్పుడు అమ్మవారి రూపాన్ని మరకత శ్యామలగా దర్శించండి. అంటే పచ్చని రంగులో మెరిసిపోయే తల్లి. పచ్చరంగు బుధగ్రహానికి ప్రతీక. బుధుడు తెలివితేటలకు, గణితానికి, తర్కానికి కారకుడు. అందుకే అమ్మవారిని పచ్చని చీరలో చిలుకను చేతిలో పట్టుకొని ఉన్నట్టుగా ధ్యానించాలి. ఆ చిలుక వేరెవ్వరూ కాదు, సాక్షాత్తు శుకమహర్షి స్వరూపం, జ్ఞానానికి పరాకాష్ట. మీ పిల్లల జాతకంలో బుధుడు నీచస్థితిలో ఉన్నా లేదా చదువుకు ఆటంకాలు ఉన్నా ఈ పచ్చని తల్లి రూపాన్ని మనసులో నిలుపుకుంటే చాలు, ఆ దోషాలన్నీ పటాపంచలైపోతాయి. చివరగా ఒక హెచ్చరిక. ఈ 9 రోజుల్లో మీకు ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. పూజ మొదలుపెట్టగానే నిద్ర ముంచుకురావచ్చు, ఇంట్లో లేనిపోని గొడవలు జరగవచ్చు, లేదా ఆఫీసులో పని ఒత్తిడి పెరగవచ్చు. ఇవన్నీ అమ్మవారి పెట్టే పరీక్షలే. వీడు నాకోసం ఇవన్నీ తట్టుకోగలడా, నామీద ప్రేమ నిజమేనా అని ఆ తల్లి పరీక్షిస్తుంది. ఆ సమయంలోనే మీరు ధైర్యంగా ఉండాలి. ఏది ఏమైనా, ఎన్ని అడ్డంకులొచ్చినా ఈ 9 మెట్లు ఎక్కి తీరుతాను తల్లి అని భీష్మించుకొని కూర్చోవాలి.
ఎప్పుడైతే మీరు ఫలితాన్ని ఆశించకుండా, కష్టాన్ని లెక్కచేయకుండా, కేవలం అమ్మవారి మీదే భారం వేసి ఈ దీక్షను ముగిస్తారో అప్పుడు చూడండి, నవరాత్రులు ముగిసిన మరుసటి రోజు నుండే మీ ఇంట్లో మార్పు కనిపిస్తుంది. మీ పిల్లల ప్రవర్తనలో, వారి మాట తీరులో, వారి కళ్లలో ఒక కొత్త తేజస్సు కనిపిస్తుంది. అది మీరు వేల రూపాయలు ఖర్చుపెట్టినా రాని మార్పు, అమ్మ అనుగ్రహంతో వచ్చిన మార్పు. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఇప్పటినుండే శ్యామలా దండకాన్ని వినడం అలవాటు చేసుకోండి. మీ మనసును ఇప్పటినుండే ఆ తల్లి పాదాల దగ్గర కట్టిపడేయండి. గుర్తుంచుకోండి, ఇది వ్యాపారం కాదు, ఇది ఆత్మనివేదన. జై మాతాంగి, జై శ్యామల.